అందరికీ ప్రైజ్ లార్డ్. జూన్ 28 ఈరోజు దేవుని వాగ్దానము: భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము. లూకా సువార్త 8వ అధ్యాయం 50వ వచనము. కొన్నిసార్లు పరిస్థితులు నీ హృదయంలో భయం కలిగిస్తాయి. ఎందుకంటే నీకు ఎదురయ్యే సమస్యలు అంత పెద్దవై ఉండవచ్చు. నీ సమస్య నీ శక్తికి మించినదై ఉండవచ్చు. కానీ దేవుని దృష్టికి చాలా చిన్నది. ఆనాడు భక్తుడైన దావీదు చాలా చిన్నవాడే. అతని ఎదుట నిలిచిన గొల్యాతు చాలా బలవంతుడు. దావీదు దేవుని యందు నమ్మిక ఉంచి గొల్యాతుతో యుద్ధమాడి జయించగలిగాడు. భయపడినట్లయితే దావీదు అపజయం పాలయ్యేవాడేమో. చిన్నవాడైనప్పటికీ తన దేవుడు గొప్పవాడని నమ్మిక ఉంచి విజయం పొందాడు. ఈరోజు నీ సమస్య ఎంత పెద్దదైనా దేవుని యందు మాత్రమే విశ్వాసముంచు. తప్పక దేవుడు నీ కార్యము సఫలపరుస్తాడు. నీతో కూడా ఉండి విజయమిస్తాడు. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ దినమంతయు దేవుడు తన రెక్కలతో నిన్ను కాచి కాపాడునుగాక. ఆమేన్.